నా పేరు నాగుల మీరా. గత ప్రభుత్వంలో మాకు ఇళ్ళు లేవు. మేము గత ప్రభుత్వం మేము ఇల్లు పెట్టుకోమంటే పెట్టుకున్నాం. మా మిస్సెస్ పేరు మీద ఇల్లు ఎలక్ట్ అయింది. లాటరీ సిస్టంలో కూడా మాకు ఇల్లు తీసి లాటరీ సిస్టంలో ఇచ్చారు. మేము 1,00,000 రూపాయలు అప్పుడు కట్టాము. వడ్డీ తీసుకొచ్చి కట్టామండి 1,00,000 రూపాయలు. మాకు ఎంతో 9 నెలలు ఈ ప్రభుత్వం వచ్చి అప్పుడు అలాట్మెంట్ చేసే టైంలో గవర్నమెంట్ మారింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వచ్చి కూడా 9 నెలలు అయింది. మా ఇల్లు ఇంతవరకు ఇవ్వలేదు. ఈ ఇల్లు మొత్తం కంప్లీట్ మొత్తం పూర్తి అయిపోయిందండి. ఒక కరెంటు, డ్రైనేజీ, రోడ్లు చేసిస్తే శుభ్రంగా ఎవరు ప్లాట్లు వాళ్ళు ఉంటామండి. మేము బయట అద్దెలు కట్టలేక, ఇల్లు లేక, అద్దెలు కొంటా అద్దెలు కట్టలేక మేము ఇబ్బంది పడుతున్నాము. దయచేసి ఈ ప్రభుత్వం మాకు మా ఇల్లు మాకు కేటాయించండి. ఇల్లు పట్టించుకోకుండా బయట పిచ్చి మొక్కలు అవి రకరకాలుగా ఆగమాగంగా ఉంటుందండి. మా ముందు దయవుంచి మా ఇల్లు మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము ఈ ప్రభుత్వానికి. ఇక్కడ మేము ఈ ఊళ్ళో 500 మంది పెట్టామండి ఇల్లు. మాకు ఇంతవరకు అలాట్మెంట్ మాకు ఇల్లు ఇవ్వకుండా బయట ఎక్కడి నుంచో తీసుకొచ్చి మేము ఇక్కడ ఇల్లు ఇస్తా ఉంటున్నారు. ముందు మాకు సంవత్సరం 9 నెలలు అయింది. మాకు ఈ 9 నెలల నుంచి మా ఇల్లు మాకు ఇవ్వకుండా బయట వాళ్ళు ఎక్కడో ఇస్తా ఉంటున్నారు ఈ గవర్నమెంట్. ఇప్పుడు ముందు మాకు సంవత్సరం కింద మేము డబ్బులు కట్టి వడ్డీలు తీసుకొచ్చి మేము సంవత్సరం కింద డబ్బులు కట్టిన వాళ్ళకి ముందు మాకు ఇల్లు మేము ఇవ్వాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము. ముందు మాకు న్యాయం చేయండి, తర్వాత బయట వాళ్ళకి ఇచ్చుకో. మేము వాళ్ళకే మేము వద్దంటలేదు, వాళ్ళకి ఇచ్చుకోండి బయట. మాకు మాత్రం ముందు మాకు కేటాయించిన ఇల్లు మాకు చేయాల్సిందిగా మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి. ఇక్కడ ఈ కంప్లీట్ అయిపోయింది మొత్తం. మేము కరెంటు కలెక్షన్ ఇచ్చి డ్రైనేజ్ చేస్తే రోడ్డు ఎత్తే మేము గృహప్రవేశం చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా ఎంత సంవత్సరం అయ్యి కట్టి పాడుపడిపోయి ఆగమాగం ఉంటున్నాయి ఇళ్ళు. దోన
గత ప్రభుత్వం మరి మీకు అనుగుణంగా ఇల్లు కట్టిందండి, బాగానే ఉన్నాయండి?
బాగానే ఇల్లు అని బాగానే ఉన్నాయండి. ఫ్యామిలీకి శుభ్రంగా బాగుంటాయి. మాకు ఇల్లు లేక ఏదో ఒకటి ఇల్లు ఉండాలి, మాకు ముందు ఒక నివాసం అనేది ఉండాలి అనేక మేము ఆ రోజు ప్రభుత్వం అర్జీలు పెట్టుకుంటే పెట్టుకున్నాము. 1,00,000 రూపాయలు డబ్బులు కట్టాము. మేము లేక ఎక్కడెక్కడ వడ్డీలు తెచ్చుకొని పెద్ద పెద్ద రైతుల దగ్గర వడ్డీలు తెచ్చుకొని రకరకాల తినకో 1,00,000 రూపాయలు కట్టాం. ఏది ఇల్లు వచ్చిందని ఆశతోనే మాకు 9 నెలలు అయింది. మేము వడ్డీలు 3 రూపాయలు వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడుతున్నాము. మాకు మళ్ళీ పైపించి వడ్డీలు కడతా మేము వేరే అద్దెళ్లలో ఉంటున్నాం. మాకు ఇల్లు లేవు, అద్దెళ్లలో మేము ఉంటున్నాము. మాకు న్యాయం చేయమని మేము ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుచున్నాము.
Thank you.